Hi friends, one cup ఉల్లిపాయలు ఈ విధంగా ఒక బౌల్లో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే కొంచెం నేను లావుగా కట్ చేసుకున్నానండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే అల్లం కూడా సన్నగా కట్ చేసేసానండి, అల్లం కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. వన్ స్పూను కారం కూడా యాడ్ చేసేసుకోండి. Half table spoon salt add చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోండి. Half table spoon garam masala add చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ కప్పు శనగపిండి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వామ్ కూడా తీసేసుకోండి. స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకోండి. కళాయి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా నేను చూపించిన ఇందాక మిక్స్ చేసుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని అంతా కొంచెం కొంచెంగాను ఆయిల్లోని యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా గోల్డ్ కలర్ వచ్చే విధంగా మొత్తం అంతా యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగాను గడ్డతోటి మిక్స్ చేసేసుకోండి. ఏమిటి స్పెషల్ స్నాక్స్ అనుకుంటున్నారా? అదేనండి మెత్తటి పకోడీ. పకోడీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమే, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు కూడా. ఈ పకోడీ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఒక త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వర్షం అండి. బయటికి వెళ్ళి ఏమన్నా తీసుకుందామన్నా ఏమీ అవ్వట్లేదు. అలాగే మా పాప కూడా ఓ హడావుడి చేసేస్తుంది స్నాక్స్ స్నాక్స్ అని. సర్లే మరి ఎంత చల్లగా ఉన్నప్పుడు ఈ క్లైమేట్లో పకోడీ వేసుకుంటే ఎంత బాగుంటుంది. అలాగే వేడి వేడి చాయ్లో నీ పకోడీ కాంబినేషన్ అయితే అబ్బా మామూలుగా ఉండదు. అందువల్ల మేము కూడా ఈ విధంగా పకోడీ వేసేసుకున్నానండి, మెత్తటి పకోడీ. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.